Good morning to everyone. I am T. Aditya from eighth standard. I am tell, I am studying in Srivani High School. Today I am saying about one to six lessons S A one syllabus Telugu meanings. తరువు వృక్షం, తనువు శరీరం, కపోతం పావురం, ధర్మము న్యాయం, పరిత్యాగం ప్రాణత్యాగం, వరదిల్లు వృద్ధి పొందు, భుక్షితుడు ఆకలి కొన్నవాడు, సేన డేగ, ద్రవ్యం డబ్బు, అందెవేసిన చెయ్యి నేర్పరి, గుండె జల్లుమను భయపడు, వాగ్దానం మాట ఇవ్వడం, కరము గాడిద, కూడు అన్నం, క్షీరాబ్ది పాల సముద్రం, పుడమిషులు రాజులు, మృగపతి సింహం, పుల్లు గడ్డి, హరుడు శివుడు, మాడలు బంగారు నాణ్యాలు, చేదోడు వాదోడు సహకరించడం, దేహం శరీరం, కృషివలుడు రైతు, సైనికుడు రైతు, అసామాన్యులు సామాన్యుల కంటే గొప్పవారు, స్వర్ణకారుడు బంగారు పని చేసేవాడు, ఆపాదమస్తకం పాదాల నుండి తల వరకు, ఆబాల గోపాలం పిల్లలు పెద్దలు, వడ్రంగులు దారుశిల్పులు, జురము కత్తి, కంబళి గొంగడి, రజకులు చాకలివారు, జవాను సైనికుడు, సుధా అమృతం, చిత్తము మనసు, విత్తము ధనము, లవణము ఉప్పు, వృషభం ఎద్దు, గుడము బెల్లం, దోషాలు తప్పులు, మధువు తేనె, సహృదయత మంచి మనస్సు, పరిమళం సువాసన, మైత్రి స్నేహం, జానపదులు పల్లె ప్రజలు, జానపదం పల్లె, శ్రామికుడు సైనికుడు, జవాను సైనికుడు శ్రామికుడు పనిచేసేవాడు, కష్టం శ్రమ, ఆలంబనం మూలాధారం, పురోగతి అభివృద్ధి, రూపురేఖలు అందచందాలు, కూని రాగాలు చిన్న రాగాలు. Thank you. ధన్యవాదాలు.